హాయ్ ఫ్రెండ్స్, జనరల్ నాలెడ్జ్ అండి. ఒకటవది, పాలిష్ చేసిన బియ్యాన్ని ఎక్కువ తిన్నట్లయితే ఏ విటమిన్ లోపిస్తుంది? ఆన్సర్ వచ్చేసి విటమిన్ విటమిన్ బి అండి. రెండో క్వశ్చన్, డయేరియాని తగ్గించడం కొరకు వాడే ద్రావణంలో ఓఆర్ఎస్ విచ విస్తరించి విస్తరించండి. ఫస్ట్ అండి ఆన్సర్ వచ్చేసి ఓరల్ డిహైడ్రేషన్ సొల్యూషన్ అండి. మూడో క్వశ్చన్, పార్కిన్సన్ వ్యాధి దేనితో సంబంధం కలిగి ఉంది? నాలుగో ఆప్షన్ నాలుగో క్వశ్చన్ ఆప్షన్ అండి, మెదడు ఆన్సర్. నాలుగో క్వశ్చన్ అండి, కింది వాటిలో దేనిని నిర్ధ నిర్ధారించడం కొరకు వైడల్ పరీక్ష చేస్తా చేస్తారు? ఆన్సర్ వచ్చేసి టై టైఫాయిడ్. ఫిఫ్త్ క్వశ్చన్, మానవ శరీరంలో ఏ గ్రంథి అడమ్ ఆపిల్గా ప్రసిద్ధి ప్రసిద్ధి? ఆన్సర్ వచ్చేసి థైరాయిడ్ అండి. క్వశ్చన్ సిక్స్త్ అండి, బ్యాటరీలలో సాధారణంగా నిల నిల్వ ఉండే ఆమ్లం ఏది? ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ అండి, సల్ఫ్యూరిక్ ఆమ్లం అండి. ఆన్సర్ సెవెంత్ క్వశ్చన్ అండి, కాల్షియంనకు ఈ ఈ క్రింది వాటిలో ఏది కారణం కాదు? ఆన్సర్ వచ్చి సెకండ్ అండి, సౌరశక్తి. ఎయిత్ క్వశ్చన్, ట్యూబర్క్లోసిన్ క్లోసిస్ వ్యాధి దేని వలన వస్తుంది? నాలుగో నాలుగో ఆప్షన్ అండి, బ్యాక్టీరియా కరెక్ట్. తొమ్మిదో క్వశ్చన్ అండి, సోడా నీరు దేనికి కలిగి ఉండును? దేనిని కలిగి ఉండును సోడా నీరు? ఆప్షన్ వచ్చేసి కార్బానిక్ ఆమ్లం అండి. కార్బానిక్ ఆమ్లము ఫస్ట్ ఆప్షన్ అండి, రైటు. టెన్త్ క్వశ్చన్, the దంతక్షయాన్ని నివారించడానికి నీటి సరఫరాలో ఈ ఏ రసాయనాన్ని కలుపుతారు? ఆన్సర్ వచ్చేసి ఫ్లోరైడ్, సెకండ్ ఆప్షన్ రైట్ అండి. పదకొండో క్వశ్చన్, స్టెయిలిన్ స్టెయి స్టెయిలిన్ స్టెయిన్లెస్ స్టీల్ దేని దేని యొక్క మిశ్రమము? అంటే ఆప్షన్ ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి ఆప్షను సెకండ్ అండి, ఐరన్, క్రోమియం మరియు నికెల్. పన్నెండో క్వశ్చన్ అండి, వెయ్యి పడగలు వెయ్యి పడగలని హిందీ అనువా అను అనువాదం సహస్ర పనిగా చేసిన వారెవరు? ఆన్సర్ ఆప్షన్ వచ్చేసి ఆన్సరు పివి నరసింహారావు అండి.
థర్టీన్ క్వశ్చన్, విశాలాంధ్రలో ప్రజాస్వామ్యం గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి fourth Puchalapalli Sundarayya. Fourteenth question, మాలప మాలపల్లి అన్న తెలుగు నవలని రచించిన వారు? ఆన్సర్ వచ్చేసి third option Unnava Lakshminarayana. Fifteenth question, Andhra Saraswata పరిషత్ని నెలకొల్పిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి fourth option Devunapalli Ramanujarao. Sixteenth question, ఆంధ్రలో ఉప్పు సత్యాగ్రహం మొట్టమొదట ఎక్కడ ప్రారంభం ప్రారంభమైంది? ఆప్షన్ వచ్చేసి answer second Machilipatnam. Seventeenth question, Andhra Ratna అన్న బిరుదు ఎవరికి ఎవరికి కలదు? ఆన్సర్ వచ్చేసి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. ఎయిటీన్త్ క్వశ్చన్ అండి, వందే మాతరం మొదట ఎవరు మొదట ఎందులో ప్రచురితమైంది? ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ అండి, ఆనంద్ మఠ్లో వందే మాతరము ప్రచురించబడింది. అలాగే ఇప్పుడు నైన్టీన్త్ క్వశ్చన్, క్విట్ ఇండియా ఉద్యమం ఎక్కడ ప్రారంభమైంది? ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ అండి, బొంబాయి. ట్వంటీ క్వశ్చన్, జలియన్ వాలాబాగ్ మరణకాండ ఎప్పుడు జరిగింది? జలియన్ వాలాబాగ్ మరణకాండ ఎప్పుడు జరిగింది? నైన్టీన్ నైన్టీన్ అండి. ఆన్సర్ వచ్చేసి సెకండ్ అండి ఆప్షను. ట్వంటీ వన్ క్వశ్చన్, పద్దెనిమిది వందల యాభై ఏడులో మంగల్ పాండే తిరుగుబాటు తిరుగుబాటు ఎక్కడ జరిగింది? ఆప్షన్ వచ్చేసి థర్డ్ బరక్పూర్. అలాగే భారతదేశపు మొట్టమొదటి వైస్రాయ్ ఎవరు? ఆప్షన్ వచ్చేసి fourth Lord Canning Canning Lord Canning fourth option right అండి. రెండోది, గాంధీ దక్షిణాఫ్రికా నుండి భారతదేశానికి ఎప్పుడు తిరిగి వచ్చారు? నైన్టీన్ ఫిఫ్టీన్ అండి, నై పంతొమ్మిది వందల పదిహేనులో ఫస్ట్ ఆప్షన్ రైట్ అండి, వచ్చారు. థర్డ్ క్వశ్చన్, భరత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులు ఎప్పుడు ఉరి తీయబడ్డారు? పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, ఆప్షన్ సెకండ్ రైట్. నాలుగో క్వశ్చన్ అండి, కృష్ణా పత్రికని స్థాపించిన వారు ఎవరు? స్థాపించినది ఎవరు? ఆప్షన్ వచ్చేసి third Konda Venkatappayya. Third question right.
ఫిఫ్త్ క్వశ్చన్, భారత్ సీతారామ భారతదేశంలో ఎవరు ప్రవేశపెట్టినట్లుగా చెప్పబడుతుంది? ఆప్షన్ వచ్చేసి సెకండ్ అమీర్ కు ఖుస్రు అమీర్ ఖుస్రు సీతారామ భారతదేశంలో ప్రవేశపెట్టారు. అలాగే సిక్స్త్, భారతదేశంలో అంతర్జాతీయ పుష్పోత్సవాన్ని ఎక్కడ జరుపుతారు? ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ ఆప్షన్ కరెక్టు, కర్ణాటక. సె సెవెంత్ అండి, దాదాసాహెబ్ ఫాల్కే తీసిన మొదట మొదటి మూకి చిత్ర పేరేమిటి? రాజా హరిశ్చంద్ర. ఆప్షన్ వచ్చేసి third option correct. Eighth question, Gudipati Venkatachalam sorry అండి దిద్ ఎయిట్ క్వశ్చన్, దిద్దుబాటు కథ రచయిత ఎవరు? ఆప్షన్ వచ్చేసి ఫోర్త్ది గురజాడ అప్పారావు. క్వశ్చన్ అండి, నైన్త్ క్వశ్చన్, కూనలమ్మ పదాలు రచయిత ఎవరు? ఆప్షన్ ఆప్షన్ వచ్చేసి సెకండ్ ఆరుద్ర. టెన్త్ క్వశ్చన్, మహాప్రస్థానంని రచించిందెవరు? ఆప్షన్ వచ్చేసి right answer second Sri Sri. Eleventh question, M K S పద్ధతిలో శక్తి ప్రమాణం ఏది? ఆప్షన్ వచ్చేసి ఫస్ట్ది రైటు జౌలు. పన్నెండో question, five point five point someone అన్న నవలని రచించిందెవరు? ఆప్షన్ వచ్చేసి fourth option right Chetan Bhagan Bhagat Chetan Bhagat.